హలో. ఎవరు?
Okay, bye.
Hello Pranathi.
ఓ, నేను మీకు తెలుసా?
చూసుకోలేదు.
ఓ, పడుకున్నారా? Sorry for the disturbance. మీరు పడుకోండి, మీరు పడుకోండి. Okay, bye. ఏం టూర్కే సైకోలా ఫోన్ చేస్తున్నావు? మొబైల్ రింగ్ మోడ్ లో ఉంది, నాన్న ఇంట్లో ఉన్నారు, చంపేస్తారు. పెట్టే ఫోన్.
టైంలో కాల్ చేసావంట అని.
ఓహోహో, నేను చేయకూడదా ఈ టైంలో? సార్కి మిడ్ నైట్ కాల్స్ చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారా? పోనీ మీరు చెప్పండి సార్, మీ టైం టేబుల్ ఇవ్వండి, టైంకి కాల్ చేస్తూ ఉంటాము. మీరు పడుకోండి సార్, డిస్టర్బ్ చేసినందుకు సారీ. కాళ్ళు పట్టుకొని సారీ అడుగుతాను. బాయ్. ఈ పిచ్చి ముండ ఎలా చేస్తే నాకేంటని పందిలా నిద్రపోతున్నావు కదా. రిటర్న్ కాల్ చేయవా? నా కోపం వచ్చింది ఇక్కడ.
అది కన్నా.
అంతొద్దులే బంగారం, అంతొద్దు. ముందు వెళ్ళి ఆ రాజుగారితో ఫ్రెండ్షిప్ కట్ చేసేయ్.
ఏ?
ఆ పిచ్చి పిచ్చి మెసేజ్లని పంపిస్తున్నాడు. రోడ్ మీద కనిపిస్తే వెంట పడుతున్నాడు. ఉరుక్కుంటూ వెళ్తే కుక్క వెంట పడింది, కరిచింది కూడా.
ఆ రాజుగాడు ఎప్పుడు వెనకబడ్డాడు? ఎక్కడ జరిగింది ఇదంతా?
ఈ నా కలలో.
జరిగితే నేను ఏం చేయను ప్రణతి?
నువ్వేం చేయకురా, నువ్వేం చేయకు. రేపు నిజంగా రాజుగాడు వచ్చి నన్ను ఎత్తుకెళ్ళిపోయి రేప్ చేసి చంపేస్తే నువ్వేం చేయకు.
ఏం చేయను?
కళ్ళు పీకే, నన్ను ఇంకోసారి చూడుకుని ఉంటాడు. గుండు గీసే, కుదిరితే అక్కడక్కడ బ్లేడ్తో కోసే.
ఇప్పుడు ఏం చేయమంటావు? అర్ధరాత్రి ఆడింటికెళ్ళి రే నా గర్ల్ ఫ్రెండ్ ఎందుకురా నువ్వు కల్లో టార్చర్ చేస్తున్నావు అని చెప్పి లేపి ఆడిని కొట్టమంటావా?
కుదిరితే చంపేయ్.
పొద్దున్నే చేద్దాంరా, నాకు నిద్ర వస్తుంది.
నాకు నిద్ర దొబ్బింది, నేను చస్తాను ఇక్కడ, నువ్వు అక్కడ పడుకో. ఇప్పుడే బ్లేడ్తో చేయి కోసేసుకుంటున్నాను, రేపు పొద్దునొచ్చి నా డెడ్ బాడీ చూద్దు. Thank you for everything, miss you, good bye. ఏంటి?
ఏం చెప్తే అది చేస్తాను, నువ్వేం పిచ్చి పనులు చేయకు, సరేనా? హలో.
నాకు నిద్ర పట్టట్లేదు, ఏదైనా కథ చెప్పవా?
టైం 3 అవుతుంది.
పోనీ ఏదైనా పాట పాడొచ్చు కదా.
నాకు పాటలు అవి రావు.
బేబీ, నువ్వు ఇలా కబుర్లు చెప్తూ ఉండు, నాకు నిద్ర వచ్చినప్పుడు బజ్జుంటాను, ఓకేనా?
ప్రణతి, పొద్దున్నే ఆఫీస్ ఉందిరా, కాసేపు పడుకుంటానన్నా. ఓ Pranathi, hello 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 Pranathi, hello hello ఉన్నావా? Hello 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 Pranathi ఉన్నావా? హలో ప్రణతి ఉన్నావా?